హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Kunche Suryakala Vizag. ఈరోజు మన వీడియో చూసారా, లోటస్ కనిపిస్తుంది కదా. లోటస్ సీజన్ ఇప్పుడు ఈ వర్షాకాలంలో మనకి ఫ్లవర్స్ బాగా వస్తాయి, Lotus flowers. ఈ ఫ్లవర్స్ లాస్ట్ ఇయర్ ఫ్లవర్స్ నాకు. ఇవి ఎక్కువ ఫ్లవర్స్ రావాలంటే, మంచి కలర్స్ రావాలంటే నేను దీనికి మంచి ఫెర్టిలైజర్ ఇస్తాను ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా ఫెర్టిలైజర్ ఇచ్చాను. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ ఇయర్ మొక్కలకి వీటిని నాసు నత్తలు ఇవన్నీ పడుతుంటాయి కదా, ఇవన్నీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి. నేను ఇచ్చిన ఫెర్టిలైజర్తో అన్నీ పోతాయి అన్నమాట. ఏమేం ఫెర్టిలైజర్ ఇచ్చానో ఈ వీడియోలో స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. మనం వేస్ట్గా పడేసి వాటిలోనే మొక్కలకి బోల్డన్ని లాభాలు ఉన్నాయి. ఇవి చూసారా, అరటిపళ్ళు తొక్కలు, ఎగ్స్ తొక్కలు, ఇది potassium, Epsom salt, next onion peels, మన ఉల్లిపాయలు కట్ చేసుకున్న తొక్కలు ఉంటాయి కదా అవన్నమాట. వీటితో ఈరోజు మనం లోటస్ ప్లాంట్కి ఫెర్టిలైజర్ ఇద్దాము.
బనానా తొక్కల్లో.
మెగ్నీషియం, ఫాస్ఫరస్, పొటాషియం చాలా ఎక్కువ ఉంటుందంట. పూల మొక్కలకి, పళ్ళ మొక్కలకి, కూరగాయ మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అరటిపళ్ళు తొక్కలు వేస్ట్గా డస్ట్బిన్లో పడేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా ప్రతి మొక్కకి ఇచ్చుకుంటే, లోటస్కనే కాదు ఏ మొక్కకైనా ఇచ్చుకుంటే ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి. చాలా పొటాషియం ఉంటుందంట దీంట్లో, దానివల్ల మనకి ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. ఇది చూసారా, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మొక్కల మొదల్లో వేసుకుంటే ఇవి బాగా పనిచేస్తుంది మొక్కలకి. ఇదేంటంటే లిక్విడ్గా కూడా ఇలా కట్ చేసుకుని మనం వాటర్లో నానబెట్టుకుని అవి టూ డేస్ తర్వాత మనం ఆ వాటర్ కూడా ఇచ్చుకోవచ్చు. కాకపోతే ఈ వర్షాకాలం అలా లిక్విడ్ కన్నా ఇలా ఫెర్టిలైజర్ ఇచ్చుకోవడమే మనకి మొక్కలకి మంచిది. అలా వాటర్ అంటే వర్షాకాలంలో వాటర్ లిక్విడ్ ఫామ్లో ఇచ్చామనుకోండి, అది వాటర్లో కలిసిపోతుంది కదా, వర్షాకాలం బయటకు వెళ్ళిపోతుంది. ఇలాగైతే మనకి మొక్క మొదలు ఉంటుంది. ఈ నెక్స్ట్ ఎగ్సెల్స్, ఈ కోడిగుడ్డు తొక్కలు కూడా మనం పడేస్తూ ఉంటాము. నేను అన్నీ స్టోర్ చేసి ఇలా మొక్కలకు వేస్తుంటాను అనమాట. వీటిలో కాల్షియం ఎక్కువ ఉంటుందంట. ఈ కాల్షియం వల్ల మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవి కూడా మనం కొంచెం క్రష్ చేసేసి ఇప్పుడు లోటస్కి ఇద్దాం. ఇలా క్రష్ చేసి ఏదన్నా కవర్లు వేసుకుని ఏదన్నా ఇచ్చుకుని ఇలా కొట్టినా సరే అవి మెత్తగా అయిపోతాయి. నేనైతే ఒక సంవత్సరం మిక్సీ పట్టి ఇవన్నీ వేసాను అనమాట. ఇది చూడండి, onion peels, ఉల్లిపాయ తొక్కలు అనమాట.
ఈ ఉల్లిపాయ తొక్కల్లో పొటాషియం, జింకు చాలా ఎక్కువ ఉంటుందట. ఇవి పువ్వులు కొంచెం కలర్ రావడానికి, మంచి పెద్ద పువ్వులు రావడానికి ఉపయోగపడుతుందంట. అందుకని వేస్ట్గా మనం ఉల్లిపాయ తొక్కలు పడేస్తుంటాము. డ్రైగా ఉన్నప్పుడే కొంచెం కవర్లో పెట్టుకొని ఉంచుకొని అన్నీ కలిపి ఒకసారి వేసుకున్న ఇది కూడా లిక్విడ్లో ఇవ్వచ్చు. మనం వాటర్లో ఒక డబ్బాలో వేసుకుని ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత వాటర్ని మొక్కలకి ఇచ్చుకుంటే బాగుంటుంది. ఎండ కాసినప్పుడే వెయ్యాలన్నమాట మొక్కలకి. వర్షాకాలం ఏంటంటే వాటర్లో కలిసిపోతుంది కదా, లిక్విడ్ కన్నా ఇలాగిస్తేనే మంచిది. ఇవేంటంటే మొక్కలకి శుభ్రంగా నాసు ఇవన్నీ ఉంటుంది కదా, ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఒకసారి. క్లీన్ చేసుకుని అప్పుడు మనం తయారు చేసిన ఈ ఫెర్టిలైజర్ అంతా ఇద్దాము. ఇప్పుడు ఇది ఇస్తే నత్తలు కూడా ఉండవు. ఏంటంటే మనం ఎప్సమ్ సాల్ట్, పొటాషియం వేస్తున్నాం కదా, వీటి వల్ల ఉండవు అన్నమాట. నేను చేపలు వేయలేదు, చేపలు వన్ మంత్ తర్వాత వేద్దామనేసి చేపలు లేవన్నమాట. ఇప్పుడు వీటికి ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత ఒక ఒక టూ వీక్స్ తర్వాత చేపలు తెచ్చి వేసుకుంటే మనం పువ్వులు వచ్చినప్పటికి బాగా కనిపిస్తాయి. నేను ఈ లోటస్ వంద రూపాయల టబ్బుల్లో బ్లాక్ టబ్స్ ఉంటాయి కదా, వాటిలో వేసాను. ఇవి వేసి దగ్గరగా ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఫైవ్ ఇయర్స్లోనూ నేను ఇలాగా పువ్వులు వచ్చే టయానికి ఇలా ఇస్తుంటాను అనమాట. వీటికి ఏదో ఒక ఫెర్టిలైజర్ ఇస్తుంటాను. అప్పుడు మనకి ఇవి మంచి ఫ్లవర్స్ వస్తాయి, మంచి కలర్ కలర్ కనిపిస్తాయి అన్నమాట. అంటే ఉన్న దాంట్లోనే కొంచెం బ్రైట్గా కలర్ కనిపిస్తుంది. చాలా బాగా వస్తాయి ఫ్లవర్స్. నాలుగైదు ఒకసారే పోతుంటాయి అన్నమాట ఇలాగ ఇచ్చుకుంటే. ఈ ఉల్లిపాయ తొక్కలు, బనానా తొక్కలు, నెక్స్ట్ ఎగ్స్ తొక్కలు ఇవన్నీ అసలు మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. నేను ఫ్లవర్ చెట్లు అన్నిటికీ వేస్తుంటాను. మంచి ఫ్లవర్స్ వస్తాయి ఇలా వేయడం వల్ల. ఇలా కొంచెం మట్టిలోకి కిందకి పాతాలన్నమాట, ఎందుకంటే తేలిపోతుంటాయి కదా. తేలిపోయినా పర్లేదు కానీ మట్టిలోకి పాతుకుంటే కొంచెం త్వరగా మొక్కకు పడతాయి. ఇలా కొంచెం ఊబలోకి గుచ్చేసేయాలన్నమాట. నా దగ్గర ఎల్లో రెడ్ ఉన్నాయి, రెండు కలర్సే ఉన్నాయన్నమాట. ఇది రెడ్ కొంచెం డల్ అయ్యింది ఎందుకో, దానికి కొంచెం తక్కువ ఇచ్చాను. ఎల్లో అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇలాగన్నీ చక్కగా మనము ఒకసారి అంతా ఫస్ట్ నేను క్లీన్ చేసి వాటర్ మార్చాను కొంచెం, దాని తర్వాత ఇవి ఇచ్చాను అనమాట. ఇంకా వాటర్ మార్చకూడదు. ఇలా ఇలా పది రోజులకి మనకి మొక్క చక్కగా మంచి కలర్ వచ్చి, ఆకులన్నీ మంచి గ్రీన్ కలర్ వచ్చి మంచి మొగ్గలు వస్తాయి అన్నమాట. వన్ మంత్కి మంచి పువ్వులు వస్తాయి మనకి. ఎవరైనా ఈ విధంగా చేయండి. లోటస్ ఫ్లవర్స్ రావట్లేదు అనుకుంటుంటాం కదా, ప్రతి సంవత్సరం ఇలా చేస్తే బోల్డన్ని ఫ్లవర్స్ వస్తాయి. ఇది చూసారా ఎప్సమ్ సాల్ట్.
ఈ ఎప్సమ్ సాల్ట్ వల్ల ఆకంతా మంచి గ్రీన్ కలర్ వస్తుంది. ఇది నెలకొకసారి ఇచ్చుకుంటే మంచిది. నేను ఫిష్లు ఉంటాయని ఏమీ ఇవ్వను అన్నమాట. ఫిష్లు ఉన్నప్పుడు ఇలాంటి ఇలాంటి ఎప్సమ్ సాల్ట్ అలాంటివి ఏమి ఇవ్వను. మామూలుగా ఉల్లిపాయ తొక్కలు, బనానా తొక్కలు అలాంటివన్నీ ఇచ్చుకోవచ్చు. ఇవి చూసారా, ఇదేమో పొటాషియం. చూడండి చక్కగా ఎంత ముత్యాలలాగా కనిపిస్తున్నాయి. ఇది పదేసి గింజలు వేసుకోవాలి. పదిహేను గింజలు సరిపోతుంది అనమాట ఒక్కొక్క దానికి. ఒక్కొక్క టబ్లో పదిహేను గింజలు వేసుకున్నాను నేను. వీటి వల్ల కూడా మంచి, ఇవి పదిహేను రోజులకు ఒకసారి వేసుకున్న పువ్వుల మొక్కలకి చాలా మంచిదట. మంచి ఫ్లవర్స్ వస్తాయి. పువ్వులు వచ్చే సీజన్లోనే వెయ్యాలట ఈ ఎప్సమ్ సాల్ట్ ప్లస్ పొటాషియం గింజలు. అలా వేస్తే మనకి మంచి మొక్క చాలా బాగా వస్తుంది, మంచి ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. చూడండి ఫోర్ డేస్కి అలా మొక్కల్లోకి అన్నీ అవన్నీ అయిపోయి చక్కగా దాంట్లో కలిసిపోయిందనమాట. కలిసిపోయిన తర్వాత ఇంకొక పదిహేను రోజుల్లో చక్కగా ఆకులు మంచి ఫ్రెష్గా వచ్చి మనకి ఫ్లవర్స్ వచ్చేస్తాయి. ఈ విధంగా ఇచ్చారంటే ఎలాంటి పువ్వుల చెట్లైనా మంచి ఫ్లవర్స్ వస్తాయి. మనకి లోటస్కనే కాదు అన్నిటికీ ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఎంత బాగా వచ్చిందో చూడండి. నాసు అయితే ఎక్కువ పడుతూ ఉంటుంది, నాసు అప్పుడప్పుడు తీసుకుంటూ ఉండాలన్నమాట. ఈ మొక్క ఎల్లో కలరు మాకు ఒక మేడం అడిగారు, మా క్లబ్ ప్రెసిడెంట్ గారు వాళ్ళు మిస్సెస్ అడిగారు అనమాట. నేను ఒక మొక్క పట్టుకెళ్ళి ఆవిడకి ఇచ్చాను. చాలా ఫ్రెష్గా ఉంది మొక్క అయితే. ఒక చిన్న దుంప పట్టుకెళ్ళి ఇచ్చా, వేరుతోనే ఉంటుంది ఇది దుంపలాగా. అది పెట్టుకుంటే మనకు అసలు సంవత్సరానికే మంచి మొక్క వచ్చేస్తుంది. నేను ఆ మేడంకి కొంచెం వేరు తీసి కట్ చేసి పట్టుకెళ్ళి ఇచ్చాను అనమాట. ఇదిగో చూడండి అడుక్కెళ్ళిపోయి ఆ వేరంతా అడుగును ఉంటుందన్నమాట. అసలు నేను అప్పటి నుంచి మార్చలేదు, ఒక త్రీ ఇయర్స్ అవుతుంది నేను మార్చి. చాలా పెద్దది ఇచ్చాను ఆవిడకి. చక్కగా ఈ సంవత్సరమే లోటాస్ వచ్చేస్తుంది, అంత బాగుందన్నమాట మొక్క. ఇలా చిన్న మొక్క వేసుకుంటే చాలు మనకి బోల్డ్ అన్నీ వచ్చేస్తాయి. ఇవి ఇది నేను నర్సరీలో కొన్నాను, త్రీ హండ్రెడ్ ఎల్లో అన్నమాట. దీనికన్నా దీంట్లో సగం కన్నా చిన్నది ఉంది, అది వేసాను. ఇప్పుడు నా దగ్గర బోల్డ్ అన్నీ అవే. నేను తామర పువ్వులు కూడా వేసాను, కానీ ఎందుకో మరి టబ్బు సరిపోలేనట్టుంది, నాకు ఫ్లవర్స్ రాలేదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో, లోటస్కి ఏమేమి ఫెర్టిలైజర్ ఇచ్చానో. ఈ విధంగా చేస్తే చాలా లోటస్లు వస్తాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.